ఈ రోజు నిజామాబాద్ ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం జిల్లా శాఖ ఆధ్వర్యంలో పత్రికా సమావేశం జరిగింది. జిల్లా అధ్యక్షులు రమావత్ మోహన్ నాయక్ మాట్లాడుతూ బంజారా జాతికి చెందిన ఎమ్మెల్యేలకు మంత్రి పదవి ఇవ్వాలని, రెండు వేల ఇరవై నాలుగు జనాభా లెక్కల ప్రకారం ఎస్టీ రిజర్వేషన్లు అమలు చేయాలని, రెండు వేల పదకొండు జనాభా లెక్కల ఆధారంగా సర్పంచ్ ఎన్నికలు ఎలా నిర్వహిస్తారని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. అలాగే రెండు సంవత్సరాలుగా తాండాలో అభివృద్ధి పనులు జరగలేదని, సబ్సిడీలు కూడా విడుదల చేయలేదని ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. వర్షాలతో రోడ్ల పరిస్థితి అధ్వానంగా మారినప్పటికీ స్పందన లేదని తెలిపారు. త్వరలో బంజారా నాయకులతో చర్చించి ధర్నాలు, రాస్తారోకోలు చేపడతామని ప్రకటించారు. కార్యక్రమంలో డివిజన్ నియోజకవర్గ నాయకులు మరియు యువజన విభాగ ప్రతినిధులు పాల్గొన్నారు.
అందరికీ అందరికీ నమస్కారం. ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం జిల్లా ఆధ్వర్యంలో ఇలా ప్రెస్ మీట్ ఇవ్వడం జరుగుతుంది. ఏంటంటే మాకు గిరిజన బంజారా నాయకులకు మాకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత చిన్న చూపు ఎందుకు చూస్తుందో అర్థం అవ్వట్లేదు. రెండు వేల పదకొండు రిజర్వేషన్ ప్రకారం మాకు స్థానిక ఎలక్షన్లో మాకు రిజర్వేషన్ ప్రకటించడం జరుగుతుంది. బీసీ మా బీసీ సోదరులు ఏమో రెండు వేల ఇరవై నాలుగు సర్వే ప్రకారం వాళ్ళకు రిజర్వేషన్ ఇవ్వడం జరుగుతుంది. మేము ఏంటో ఒకటే కోరడం ఏంటంటే రెండు వేల పదకొండు రిజర్వేషన్లో మా జనాభా లెక్క గత పద్నాలుగు సంవత్సరంలో ఇప్పుడు పెరగలేదా? ఒకటే అడుగుతున్నాం కాంగ్రెస్ ప్రభుత్వానికి. రెండు వేల పదకొండు చట్టం రెండు వేల పదకొండు ప్రకారం మాకు రిజర్వేషన్ కల్పిస్తే మేము ఎంత లాస్ అవుతున్నాం? ఎందుకంటే మా గిరిజన సోదరులు సర్పంచ్ పదవి కుర్చీలో చూడడం మీకు ఇష్టం లేదా అని నేను ఒకటే అడుగుతున్నాను. రెండో విషయం ఏంటంటే రెండు వేల ఇరవై నుంచి ఎస్టీ కార్పొరేషన్ లోన్స్ మాకు ఒక్క రూపాయి కూడా రిలీజ్ చేయడం లేదు. ఎందుకంటే రిలీజ్ చేయాలని ప్రత్యేక కాంగ్రెస్ గవర్నమెంట్కి మేము డిమాండ్ చేస్తున్నాము.
ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ నిజామాబాద్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో మా యూత్ అధ్యక్షులు మూడు ఇందల్ నాయక్ గారు మరియు మా డివిజన్ అధ్యక్షులు బాదావ శంకర్ నాయక్ గారు, కాన్స్టిట్యున్సీ అధ్యక్షులు శ్రీ గోపాల్ మండల వాస్తవ్యులు గౌతమ్ గారు, అదేవిధంగా యూత్ ఉపాధ్యక్షులు మన అనిల్ అనిల్ గారు మరియు కోశాధికారి భాను శ్రీరామ్ గారు, మా మీడియా అధికార ప్రతినిధి భాను గోపాల్ నాయక్, వీరి ఆధ్వర్యంలో మేము ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మా యొక్క డిమాండ్స్, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం పెద్ద ఎత్తున బంజారా ఓట్లతో గెలిచి ఈరోజు బంజారాలకు బంజారాల యొక్క నాయకులకు ఇప్పటి వరకు ఒక మంత్రి పదవి ఇవ్వకపోవడం శోచనీయం, సిగ్గుచేటని ఖచ్చితంగా ఇమ్మీడియట్లీ వెంటనే మీరు ఈ యొక్క బంజారా సోదరులకు మంత్రి పదవి కేటాయించాలని మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. రెండో విషయం వచ్చే వరకు ఈరోజు బీసీ సోదరులకు రెండు వేల ఇరవై జనాభా లెక్కల ఇరవై నాలుగు జనాభా లెక్కల ప్రకారం రిజర్వేషన్ ప్రకటించడం జరిగింది బీసీ సోదరులకు. దానికి మేము అభినందిస్తున్నాం, స్వాగతిస్తున్నాం. కానీ అదే ఎస్టీ సోదరులకు కానీ ఎస్సీ సోదరులకు కానీ మీరు రెండు వేలు రెండు వేల పదకొండు ప్రకారమే రిజర్వేషన్ను కేటాయించి ఎలక్షన్లకు వెళ్ళడం జరుగుతుంది. ఇది ఎంతవరకు సమంజసం? మీరు ఎస్సీ ఎస్టీ సోదరుల మీద విపక్ష అంటే వివక్ష చూపుతున్నట్టు కాదా ఇది అని మేము ఈరోజు ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. దయచేసి మీరు కూడా రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం ఓట్ల జనాభా లెక్క ప్రకారంగా ప్రకారంగా ఎస్సీ ఎస్టీ సోదరులకు వెంటనే రిజర్వేషన్ అమలు పరచాలని, అలా అమలు పరిచినప్పుడే నిజమైన అంటే ఎస్సీ ఎస్టీ సోదరులు ఎక్కువ మటుకు రాజకీయంగా ముందుకు వస్తారని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఒకవేళ అలా చేయని ఎడల మేము ఖచ్చితంగా అతి త్వరలో మా బంజారా మే మేధావులతోని, మా బంజారా నాయకులతోని, మా కుల సంఘాలతోని చర్చించి తదుపరి నిర్ణయం ప్రకటిస్తామని కూడా మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.